ఎన్ని ఎకరాలండి ఇది? ఎన్ని ఎకరాలు వేస్తారు ఈ గిన్నె?
సురేష్ బాబు గారు నమస్తే అండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు సురేష్ బాబు?
నేను అనంతపూర్ జిల్లా గుంతకల్, అనంతపూర్ జిల్లా గుంతకల్ నుంచి వచ్చాను.
గట్టిగా చెప్పండి. అనంతపురం జిల్లా గుంతకల్ నుంచి. ఏ హైబ్రిడ్ సాగు చేశారు? ఇది ఏ వెరైటీ
ఇది Ravi RHS 365 అని వేసిన.
సార్? ఏ రేటు పడిందండి ఈరోజు?
ఈరోజు 31,100, 50, 31,500.
31,500 రూపాయలు పడింది. ఓకే సార్, అంటే గట్టిగా చెప్పండి.
ఇది రేటు వాస్తవంగా ఏంటంటే ఇది యాక్చువల్గా ఏంటంటే ఇంకా రేట్ ఎక్కువ రావాలి. ఇది వీళ్ళు గ్రేడింగ్ చేయలేకపోవడం వల్ల రేట్ తగ్గింది.
రావాలి.
ఇంకొక 3-4 వేలు ఇగో ఈ చిన్న చిన్న వెరైటీస్ అన్ని తీసి పక్క పెడితే రేట్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏం చేయండి, 3 వెరైటీస్ పెట్టుకోండి. నెంబర్ 1 ఒకటి, నెంబర్ 2 ఒకటి, తాలు ఒకటి, అట్లా చేసి పెట్టుకుంటే మీకు మంచి రేట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
నెంబర్
కాబట్టి మీ రైతులకి ఇంకెవరికన్నా కూడా కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పండి, మీకు మంచి రేట్ వస్తుంది. ఇక్కడ వరంగల్లో మంచి మార్కెట్ ఉంది. ఈ సీడ్ కూడా చాలా బాగుంది.
అలాగే.
మీరు పంట ఎలా బట్టి మీ పంట ఎట్లా వస్తుంది దిగుబడి?
ఇది ఫస్ట్ టైం కదా ఇంకా.
ఇంకా
ఇప్పుడు ఎంత వచ్చింది ఇది?
ఇప్పుడు ఒక 30-40% కట్ చేసామండి.
30 to 40% cut చేశారు.
40% కట్ చేసాము. ఇంకా క్రాప్లోనే ఒక 60% దాకా ఉంటుంది ప్రస్తుతానికి. ఇప్పుడు కట్ చేసింది మాత్రం అంతవరకు.
సురేష్ బాబు గారు, ఇప్పుడు మనకు అన్న చెన్నారెడ్డి గారు మీకు అడ్వైజ్ చేశారు కదా, ఏంటంటే కాయని గ్రేడింగ్ చేసే విషయంలో కానీ మిగతా విషయాలు అంటే మూడు రకాలుగా గ్రేడింగ్ సిస్టమ్స్ పెట్టుకోండి. ఒకటి చిన్న కాయ ఒకటి, తాలుకాయ ఒకటి, నాణ్యమైన కాయ ఒకటి తీసుకుంటే కనుక రేట్ ఇంకో 3-4 వేలు ఎక్కువ వచ్చేది అంటున్నారు.
నాణ్యం ఫస్ట్
ఈరోజు 31,500 పడింది. అంటే ఇక్కడ చూస్తుంటే కూడా కొంచెం ఇగో ఇలాంటి కాయలను తీసేస్తే కనుక ఇంకో 2-3 వేలు ఎక్కువ పడేది. సో పర్వాలేదు.
ఫస్ట్ టైం కదా గ్రేడింగ్ కొద్దిగా ప్రాబ్లం.
సో కాయ అంటే మనకు అనంతపురం ఏరియాలో కాయ తొక్కడం లాంటి కొంచెం తక్కువ ఉంటుంది అనుకుంటాను.
అవును.
కొంచెం కాయ తొక్కే విధానం కానీ కొంచెం మన రైతులను అడిగి తెలుసుకోండి.
ప్యాక్ చేయడం కూడా నీట్గా ప్యాక్ చేస్తే బాగుంటుంది చూడడానికి. ఈ బ్యాగ్ కాకుండా షుగర్ బ్యాగులు వస్తాయి, ఆ షుగర్ బ్యాగ్లు చేస్తే చాలా నీట్ ఉంటుంది.
రవి హైబ్రిడ్ సీడ్స్ వారి చపడా మిర్చి 365 రకం అండి ఇది. ఇది తెగుళ్ళని ముడతని సమర్థవంతంగా తట్టుకొని అధిక దిగుబడులు పొందుతున్నారు. రైతు సురేష్ బాబు గారు ఈరోజు వరంగల్ మార్కెట్కి ఈ రవి హైబ్రిడ్ సీడ్స్ వారి 365 రకంను మార్కెట్కి తీసుకురాగా రేటు అత్యధికంగా 31,500 రూపాయలు పడడం జరిగింది. అయితే కాయ గ్రేడింగ్ విషయంలో కనుక కొన్ని మెలకువలు పాటించినట్లయితే ఇంకా 4 నుంచి 5 వేల రూపాయలు ఎక్కువ పడుతుందని కొనుగోలుదారులు చెన్నారెడ్డి గారు తెలియజేయడం జరిగింది.